Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో chicken pulao చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఈ పులావ్కి ఒక మసాలా చేసి చూపిస్తాను. ఆ మసాలా పేస్ట్ చేసుకొని ఇలా పులావ్ చేసుకోండి. రైస్ చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. చికెన్ కూడా చాలా ఫ్లేవర్గా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను నేను ఇక్కడ. బియ్యం మీ ఇష్టము, పులావ్కి ఏ రైస్ అయినా తీసుకోండి. అంటే బాస్మతి రైస్ అయినా తీసుకోండి, లేదంటే నార్మల్ రైస్ అయినా తీసుకోండి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. రైస్ వచ్చి నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. ఈ బియ్యం నానేలోపు మనం పేస్ట్ రెడీ చేసుకుందామండి. అందుకోసం నేను ఇక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. వెల్లుల్లిపాయలు ఇలా ఒలిచినవి ఒక 20 వరకు తీసుకున్నానండి. అలాగే లవంగీలు వచ్చి ఒక 8 తీసుకున్నాను. మరాఠీ మొగ్గ ఒకటి తీసుకున్నానండి. అది కొంచెం విరక్కొట్టి తీసుకోండి, మిక్సీకి అప్పుడే బాగా తిరుగుతుంది. అలాగే యాలక్కాయలు కూడా ఒక 8 వరకు తీసుకున్నాను. ఒక ఇంచున్న దాల్చిన చెక్క తీసుకోండి. అలాగే లవంగీలు వచ్చి ఒక 15 నుంచి ఒక 20 వరకు తీసుకోండి. జీడిపప్పు ఒక 2 తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోవట్లేదు, మళ్ళీ తీపి వస్తుందని. అలాగే అల్లం కూడా ఈ సైజు ముక్కలు ఒక 4 నుంచి ఒక 5 వరకు తీసుకోండి. అనాస పువ్వు ఒకటి తీసుకోండి. అలాగే జాపత్రి చిన్నది ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఒక 2 స్పూన్లు గసగసాలు కూడా తీసుకోండి. చిన్న స్పూన్తో తీసుకున్నాను, ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. ధనియాలు ఒక 3 స్పూన్లు తీసుకుంటున్నానండి. ధనియాలు ఇవి వేయించుకున్నవే తీసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ వేయించుకున్న ధనియాలు ఉన్నాయి, అవే తీసుకున్నాను. మీ దగ్గర ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి ఒక 2 స్పూన్లు అలా తీసుకోండి. నేను డైరెక్ట్గా ధనియాలే వేయించుకుని తీసుకుంటున్నాను. మీరు పొడైనా తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకోండి. తీసుకొని వీటన్నిటిని ఇప్పుడు మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఎక్కడ మనం తీసుకున్న మసాలా దినుసులు అనేది లేకుండా పూర్తిగా నలిగిపోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు చికెన్ తీసుకోండి. 500 to 600 grams తీసుకున్నానండి చికెన్ నేను ఇక్కడ. చికెన్ని కొద్దిగా పసుపు వేసుకొని నీట్గా శుభ్రంగా కడిగి తీసుకోండి. కొంచెం పెద్ద ముక్కలు ఉన్నట్టే చూసుకోండి, biryani కదా, చిన్న పీసెస్ కన్నా కొంచెం పెద్ద పీసెస్ ఉన్నట్టే చూసుకోండి. నేను ఇక్కడ లెగ్ పీసెస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. సాల్ట్ వేసుకోండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా వేసుకోండి.
అలాగే ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకోండి. ఈ 3 వేసిన తర్వాత ముందుగా మనం మసాలా ముద్ద రుబ్బుంచాం కదా, అది ఒక 2 స్పూన్లు ఇందులో వేసుకోండి. వేసుకొని 1-2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని ఈ చికెన్కి మొత్తం ఇవి బాగా పట్టినట్టు కలిపేసి ఒక గంట సేపైనా చికెన్ని మ్యారినేట్ చేసుకోండి. టైం ఉంటే ఒక 2 అవర్స్ అయినా చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, పర్వాలేదు. టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకుంటే మనకి ఏంటంటే ఈ ఉప్పు పసుపు అన్నీ పడతాయి చికెన్కి. నేను ఇక్కడ ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకున్నానండి. మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. కుక్కర్లో చేస్తున్నానండి ఇది. పులావ్ వచ్చి చాలా ఈజీగా అయిపోతుంది కుక్కర్లో, బాగుంటుంది కూడా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో ఒక పావు కప్పు ఆయిల్ వరకు వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 biryani ఆకులు, ఒక అనాస పువ్వు, ఒక 3-4 యాలక్కాయలు కూడా వేసుకోండి. అలాగే లవంగీలు ఒక 4-5 వేసుకోండి. దాల్చిన చెక్క ఒక 2 వేసుకోండి చిన్నవి. అలాగే సాజీరా వచ్చి ఒక స్పూన్ వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడే ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని ఒక 4-5 వేసుకోండి ఇందులో. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు మసాలాని మనం పేస్ట్ చేసుకుని ఉంచాం కదండి, ఆ ముద్దను వేసేసుకోండి. వేసుకొని ఇది బాగా వేగించుకోవాలండి. మసాలా పేస్ట్ ఎంత వేయించుకుంటే అంత బాగుంటుంది. అడుగంటిపోకుండా వేయించుకోండి కలుపుతూ మధ్య మధ్యలో. కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి, మాడిపోకుండా ఉంటుంది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి ఈ పేస్ట్ని. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక పెద్ద సైజు ఒక టమాటా వేసుకోండి. టమాటా కొంచెం మెత్తబడింది అనగానే చికెన్ వేసేసుకోండి. చికెన్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టుకోండి. మనకి ఈ చికెను ఒక 80% అలా ఇందులో ఉడికితే సరిపోతుంది. మిగతాది మనం ఎలాగ విజిల్ ఇచ్చి ఉడికించుకుంటాం కాబట్టి పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 80% అలా వేగితే సరిపోతుందండి. చికెన్ నుంచి వాటర్ దిగుతుంది కదండి, ఆ దిగిన వాటర్తోని చికెన్ని ఉడకనివ్వండి. పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఈ చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండండి. అలాగే దీంట్లో ఒక గుప్పెడంతా పుదీనా ఆకు, అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ మనము ఓన్లీ చికెన్లో వేసుకున్నాం కదా, అది కలిపేటప్పుడు తర్వాత వేసుకోలేదు కదా, చూసుకొని సాల్ట్ చెక్ చేసుకొని ఒకసారి సాల్ట్ రైస్కి తగ్గట్టు సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. చికెన్ ఇలా ఉడికిపోయి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, అవి వేసేసుకోండి. వాటర్ లేకుండా వేసుకొని ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి. ఎక్కువ మరి కలిపేయద్దు, కలిపితే మనకి రైస్ అనేది విరుగుతుంది. ఒకసారి ఒక నిమిషం సేపు నెమ్మది కలుపుకోండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి.
ఇప్పుడు ఇలా వేయించుకుని దీంట్లో ఇప్పుడు వాటర్ వేసుకోండి. 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా బియ్యం, ఇక్కడ 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అది నార్మల్ రైస్ కాబట్టి బాస్మతి తీసుకుంటే గ్లాసుకి గ్లాసున్నర వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇలా 4 గ్లాసులు వాటర్ వేసుకొని బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మూత పెట్టుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేయండి. ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. వేడి మీద కొంచెం ముద్దలాగా ఉంటుంది కానీ కొంచెం చల్లారితే ఇది పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, వేడివేడిగా chicken pulao చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.